నా పేరు దేవగుప్తపు శ్రీనివాస్, విశ్వకర్మ వడ్రంగి పనివాళ్ళ సంక్షేమ సంఘం అధ్యక్షుడిని, అలాగే తూర్పుగోదావరి జిల్లా కార్పెంటరీ అసోసియేషన్ అధ్యక్షుడిని. ఈరోజు ప్రతి నెల carpentry union association trade union దగ్గర ప్రతి నెల కూడా సమావేశం, సర్వసభ్య సమావేశం ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదే మాదిరిగా ఈ నెల 4వ తేదీని కూడా మనం సర్వసభ్య సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో ముఖ్యాంశం ఈఎస్ఐ కార్డు. మనం కార్మికులు ఎప్పటి నుంచో ఎన్నో అవస్థలు పడి సరిగ్గా పనులు లేక వలస కార్మికులు ఎక్కువైపోవడంతో రాజమండ్రిలో ఈ మహానగరంలో సరిగ్గా కార్పెంటర్ సోదరులకు పనులు లేక అవస్థలు పడే పరిస్థితుల్లో ఈఎస్ఐ కార్డు మాకు ఎంతగానో ఉపయోగపడుతుందని చెప్పేసి దీని గురించి ఎంతో మంది ఎప్పటి నుంచో కూడా తిరిగి ఎంతో మంది సలహాలు సూచనల మేరకు, అలాగే మన ఎలక్ట్రికల్ యూనియన్ అధ్యక్షులు బొజ్జ రామకృష్ణ గారు సూచనలతోటి ఇవన్నీ కూడా మనం తీసుకుని ఈఎస్ఐ కార్డు అయితే మనం సాధించుకోవడం జరిగింది. మన యూనియన్కి సుమారు 50 కార్డుల వరకు కూడా అప్లై చేయడం జరిగింది. అందులో ఒక 27 కార్డులు అయితే మనకి తొలి విడతలో మనకు వచ్చినాయి. ఇవాళ 27 కార్డులు కూడా డిస్ట్రిబ్యూట్ చేసేసాం. అలాగే మిగతావి కూడా ఒక వారం 10 రోజుల్లో కూడా వస్తున్నాయి. అవి కూడా మీకు త్వరలోనే అందిస్తాను. అలాగే మనకి ఎంతగానో సహకరించిన బొజ్జ రామకృష్ణ గారికి, అలాగే మన టీం అందరికీ కూడా ఈ మన యూనియన్ తరఫున ప్రత్యేక కృతజ్ఞాభివందనాలు తెలియజేస్తున్నాం. అలాగే మన యూనియన్ ఆధ్వర్యంలో రాష్ట్ర సంఘం ప్రవేశపెట్టిన Skill India National Skill Academy తరఫున స్కిల్ ఇండియా ప్రోగ్రాంలో ట్రైనింగ్ లెవెల్ 4 సర్టిఫికెట్లు కూడా మనకి అందుబాటులో చేస్తున్నాం. దీనికి ట్రైనింగ్ ఒక్కరోజు ట్రైనింగ్, అదే మాదిరిగా ఈ సర్టిఫికెట్ 1,50,000 రూపాయలు, యాక్సిడెంట్ ఇన్సూరెన్స్, రాష్ట్ర సంఘం మెంబర్షిప్ ఇవన్నీ కూడా మనం కల్పిస్తున్నాం. కాబట్టి కార్పెంటర్ సోదరులందరూ కూడా ఈ లెవెల్ 4 సర్టిఫికెట్ని అలాగే ఈఎస్ఐని కూడా ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాను. ఇవి సాధించడానికి మనం ఎంతో కృషి చేసాం. దీనికి మీరు ఉపయోగించుకోవడానికి ఎందుకు వెనకాడుతున్నారో తెలియట్లేదు. చాలా వరకు కూడా ఇప్పుడు సుమారు 70 వరకు కూడా నేను ఈ స్కిల్ ఇండియా సర్టిఫికెట్లు అయితే మనం అందించడం జరిగింది. రేపు 6వ తారీఖున కాకినాడలో స్కిల్ ఇండియా ప్రోగ్రాం జరుగుతుంది. దానికి కూడా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే పేర్లు ఇస్తే నేను అది కూడా చేయించాను. ఈ లెవెల్ 4 సర్టిఫికెట్, ఇలాగే లెవెల్ 4.5 సర్టిఫికెట్ కూడా మనం చేయించడం జరిగింది. అవి కూడా త్వరలోనే వస్తాయి. సుమారు ఒక 50 మందికి లెవెల్ 4.5 మెప్మా ఆధ్వర్యంలో మనం చేయించాం. అవి కూడా ఒక వారం 10 రోజుల్లో కూడా ఇవి రావచ్చు. అవి కూడా మీకు రేపు 4వ తారీఖు కల్లా మేము అవి కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తాం. ప్రతి ఒక్కరూ ఇంతటితో ఆగిపోకుండా లెవెల్ 4, 5, 6, 7, 8 వరకు కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా సాధించుకోవడానికి మీరందరూ కూడా సిద్ధంగా ఉండాలని చెప్పి తెలియజేస్తున్నాను. మేము అవన్నీ కూడా మీకు అందిపుచ్చుకోవడానికి నేను తయారు తీసుకురావడానికి నేనైతే ఎంతగానో కృషి చేస్తానో. మీరు అందించుకోవడం మాత్రం మీ బాధ్యత మీదే. తీసుకురావడం వరకు నా వంతు. మీరు దాన్ని యూజ్ చేసుకుని మీరు ఆ సర్టిఫికెట్ ప్రతిదీ కూడా తీసుకుంటే పెద్ద పెద్ద కంపెనీల్లోని లేదంటే ఏదన్నా ఇతర దేశాలు వెళ్ళడానికి అయితే ఈ సర్టిఫికెట్లు ఎంతగానో ఉపయోగపడతాయి, ఎంతగానో ఉపయోగపడతాయి. ఇవన్నీ కూడా అంటే ఇది డిగ్రీ చదివినట్టు సమానం. ఇది మనం 10th అయిపోయిన తర్వాత డిగ్రీ చదివితే ఏ సర్టిఫికేట్ వస్తుందో ఆ సర్టిఫికేట్తో సమానం ఇది. ఇలాంటి సర్టిఫికెట్లు ఇంకా 7, 8, 6 ఇలా బోల్డ్ రకాలు ఉన్నాయి, స్టేజ్లు ఉన్నాయి. ఇవన్నీ కూడా నేను మీకు ఎలా రావాలి ఏంటన్నది అంచెలంచెలుగా కూడా మేము చేయిస్తాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా క్రమం తప్పకుండా యూనియన్కి వచ్చి మీరు ఇవన్నీ కూడా తెలుసుకుని ఇవన్నీ ఉపయోగించుకుంటారని చెప్పి ఆశిస్తూ విశ్వకర్మ వడ్రంగి పనివాళ్ళ సంక్షేమ సంఘం టీం తరపున మీకు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.